దేవనహಳ್ಳಿ తాలూకు బూదిగెರೆ గ్రామ. సారోళ్ళు మా ఈ గుడి కట్టేకి 5 లక్షల రూపాయలు సహాయం చేసిండారు. నెక్స్ట్ వాళ్ళు ఎమ్మెల్యేగా అయ్యి గెలిచొచ్చి ఇంకా శాశ్వత పూజకి 5 లక్షలు 10 లక్షలు శైలా అయిన సహాయం చేస్తానంట మాకు చెప్పిండారు. మాకు సహాయం చేసిరి. ఇది ఓపెనింగ్ వచ్చి 2, 3 ఓపెనింగ్ ఉంది. సారోళ్ళని చూసేకి వచ్చిండాము. నెక్స్ట్ ఇంకా నేను ఎమ్మెల్యే అయ్యి గెలిచి వస్తే ఆ అమ్మ నాకు మంచిది చేస్తే ఇంకా శాశ్వతం పూజకి నా శైల అయ్యిండేది ఎంత కావాలో సహాయం చేస్తాను అంట మాకు మాట ఇచ్చినారు.
ఈ తాలూకులో ఉండే అన్ని గుడిలన్నీను ఆయన ముఖాంతరంగా అన్ని ఇంప్రూవ్మెంట్ కావాలి, అన్ని బాగా కావాలనేసి కోరుతా ఉన్నాము.
పటాలమ్మ అనేసి చాలా శక్తివంతమైన తల్లి. గుడి కోసము సార్ వాళ్ళు వచ్చి 5 లక్షలు దేಣಿಗೆ ఇచ్చినారు. ఖుషిగా సంతోషంగా ఇచ్చిరి. దేవస్థానం బాగా కావాలా, ఇంకా తల్లి మంచి చేస్తే నేను తప్పకుండా ఆ తల్లికి కృపకి పాత్రనై ఉంటాను అంట చెప్పిండారు. అలాగే మన పలమనేరు నియోజకవర్గంలో సార్కి తప్పకుండా తల్లి ఆశీర్వాదం చేసి గెలిపి వల్ల ఎమ్మెల్యేగా పలమనేరుకి సారు మన శివశంకర్ సార్ గారు పలమనేరు నియోజకవర్గంకి ఎమ్మెల్యే కావాలనేసి మేము ఆ తల్లిని వేడుకుంటాము.
పటాలమ్మ గుడికి సార్ శివశంకర్ సార్ వాళ్ళు 5 లక్షలు దానం ఇచ్చినారు. 5 లక్షలు దానం ఇచ్చి వాళ్ళు అన్ని గుళ్ళకి ఇట్లే సాయం చేసుకొని ఇట్లే ముందరిసి ఎమ్మెల్యే అయ్యి వాళ్ళు మీ పలమనేరు ప్రతి ఒక్క పల్లెను కాంగ్రెస్ దానికి ఓటేసి వాళ్ళు ఎమ్మెల్యే గారు చేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళు ప్రతి ఒక్క గుడికినో దానం చేస్తా వాళ్ళు పెరుగుతా ప్రతి ఒక్క పేదోళ్ళకి ప్రతి ఒక్క సావుకారులకి అనుకూలంగా వాళ్ళ అన్నదమ్ములై ఉండి పలమనేరు గ్రామంలో యా పల్లె యా క్షేత్రం ఎట్లా వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు ఓటేసి వాళ్ళు గెలిపిస్తే ఈ పలమనేరు గ్రామం చల్లగా ఉంటుందని నేను చెప్తా.
కుటుంబ నియోజకవర్గము
బెంగళూరు గ్రామం నుంచి వచ్చిన లోకేష్ అని వాళ్ళకి శుభ కోరుతా, ఎమ్మెల్యేగా రాని అని అన్ని దేవుళ్ళ ఆశీర్వాదం ఆయన మీద ఉండి గెల్లి అని మేము కోరుకుంటున్నాము.
ನಮ್ಮ ಹೆಸರು ಬಾಲರಾಜ್ ಅಂತೇಳಿ. ನಮ್ಮದು ಬೆಂಗಳೂರು ಗ್ರಾಮಾಂತರ ದೇವನಹಳ್ಳಿ ತಾಲೂಕು ಬೂದಿಗೆರೆ ಅನ್ನೋ ಊರಲ್ಲಿ. ನಮ್ಮ ಸಾರು ಒಂದು 2 ವರ್ಷಕ್ಕೆ ಮೊದಲೇ ನಮ್ಮ ಪರಿಚಯ ಇತ್ತು. ಅಲ್ಲಿ ಆಗಾಗ ಬರ್ತಾಯಿದ್ರು, ಹೋಗ್ತಾಯಿದ್ರು. ಏನೋ ಆ ತಾಯಿ ಆಶೀರ್ವಾದ ಅವ್ರ ಬುದ್ಧಿ ಕೊಟ್ಟು ಯಾವುದೋ ಒಂದು ಇದ್ರ ಮೇಲೆ ನಮಗೂ ಅನುಕೂಲ ಮಾಡಿ ಅಲ್ಲಿ ಕರ್ಸ್ಕೊಂಡು ಅವ್ರ ಹತ್ರ 5 ಲಕ್ಷ ದೇಣಿಗೆ ನಮ್ಗೆ ಕೊಡಿಸಿದ್ದಾರೆ.
ಚೆನ್ನಾಗಿ
ಆವತ್ತಿಂದ ಇದುವರೆಗೂ ಕೆಲಸ ನಿಲ್ಲದಿರೆ ಪ್ರಶಾಂತವಾಗಿ ನಡ್ಕೊಂಬಂದು ಜಲ್ದಿ ಓಪನ್ ಆಗಿದೆ.
ಎಲ್ಲ.
ಅದಕ್ಕೆ ನಾವು ಇವತ್ತು ಬಂದು ಅವ್ರನ್ನ ಇನ್ವೈಟ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಬರಬೇಕು ನಮ್ಮ ಹಳ್ಳಿಗೆ ನಾಳೆ 3ನೇ ತಾರೀಕು ಅಂತೇಳಿ ಕೇಳೋಕೆ ಬಂದಿದ್ದೀರಿ. ಮತ್ತು ಅವ್ರು ಬಂದು ನಮ್ಮ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಪೂಜೆ ಸ್ವೀಕರಿಸ್ಬಿಟ್ಟು ಬಂದಮೇಲೆ ನಾವು ಸಹ ಇಲ್ಲಿ ಬಂದು ಅವ್ರ ಪರವಾಗಿ ಕ್ಯಾನ್ವಾಸ್ ಮಾಡಿ ಅವ್ರನ್ನ ಗೆಲ್ಸೋ ಪರಿಶ್ರಮ ನಮ್ಮದು.
ಇದು ಭಾರಿ ಪುರಾತನ ಕಾಲದ ಪ್ರಸಿದ್ಧವಾದ ದೇವಿ ಸ್ಥಾನವಾಗಿರ್ತದೆ, ಪಡಲಮ್ಮ ದೇವಿ ಆಗಿರ್ತದೆ. ಇದು ಶಾನಾ ಜಾಸ್ತಿ ದಿನಗಳಿಂದ ಶಿಥಿಲಗೊಂಡಿರ್ತದೆ. ನಮ್ಮಂಥ ಯುವಕರು ಸ್ವಲ್ಪ ಮನಸ್ಸು ಮಾಡಿ ಸ್ವಲ್ಪ ಇದು ಮಾಡ್ತಾ ಇರ್ತೀವಿ. ಅಷ್ಟರೊಳಗೆ ನಮ್ಮ ಸಾರ್ ಅಂತವರು ಬಂದು ನಮ್ಮ ಕೈ ಜೋಡಿಸಿ ದಾನಿಗಳು, ಅದರಲ್ಲಿ ಪ್ರಮುಖವಾದ ದಾನಿಗಳು ನಮಗೆ ಫಸ್ಟು 5 ಲಕ್ಷ ಅಂತ ಕೊಟ್ಟಿದ್ದು ನಮ್ಮ ಶಿವಶಂಕರ್ ಸಾರು. ನಮ್ಮ ಬೂದಿಯಲ್ಲೂ ಸಹ ಕೊಟ್ಟಿಲ್ಲ, ಅದಕ್ಕಿಂತ ಮೊದಲು ಕೊಟ್ಟದ್ದು ಇವ್ರು ನಮ್ಮ ಶಿವಶಂಕರ್ ಸಾರು. ಅದಕ್ಕೆ ಇವತ್ತೇ ಪಾಂಬಳು ಬಂದಿದ್ದು. ಇವತ್ತು ಬಂದು ಅಲ್ಲಿ ಕೊಟ್ಬಿಟ್ಟೆ ನಾವು ಹೋಗ್ಬೇಕಂತ ಇವತ್ತು ರಾತ್ರಿ 9:30 ಆದರೂ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀರಿ. ಫಸ್ಟು ಕೊಟ್ಟು ಅವ್ರಿಗೆ ಆಹ್ವಾನ ಕೊಟ್ಟು ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಿ. ಆ ತಾಯಿ ಅವ್ರಿಗೆ ಒಳ್ಳೆಯದು ಮಾಡಿ MLA ಮಾಡೇ ಮಾಡ್ತಾರೆ ಅಂತ ನಾನು ಆ ತಾಯಿ ಪರವಾಗಿ ನಾನೇ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಷ್ಟೇ, ನನ್ನ ಮಾತು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
నియోజకవర్గంకి సన్నాపన్న వ్యక్తి కాదు వచ్చినది. మన బి శివశంకరన్న సామాన్య వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తి. ఎక్కడ బెంగళూరులో కాదు అన్ని పక్కలను అంతా జనాలంతా బాగుండాలి అని కోరుకునే వ్యక్తి. ఈ పలమనేరు నియోజకవర్గం జనమంతా ఆయనకు ఓటేసి చాలా మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి వచ్చినదే చాలా మంచిది. దయచేసి అందరూ మన పలమనేరు నియోజకవర్గం ఎంత 5 మండలాలు ఉండవో మండలాలు అందరూ మన శంకరన్ గారికి మొత్తం వేసి ఓటేసి దయచేసి ఓటేసి గెలిపించాలా, గెలిపించకుండా మీరు బాగుంటారు, చాలా మంచిది అవుతుంది, మంచి వ్యక్తి అంట కోరుకుంటూ ఆ తల్లికి కోరుకుంటాను.
ಬೂದಿಗಿರಿ ಗ್ರಾಮ ದೇವನಹಳ್ಳಿ ತಾಲೂಕು ನಮಗೆ ಊಟ ಕೊಟ್ಟಿದ್ದು ಬೂದಿಗಿರಿನೇ. ಅದರಿಂದ ಇವರೆಲ್ಲರೂ ಒಂದು ಸ್ವಂತ ಗ್ರಾಮ, ನಮಗೆ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಒಂದು ಸ್ವಂತ ಗ್ರಾಮ ಇದೆ ಅಂತಂದರೆ ಅದು ಬೂದಿಗಿರಿ ನಮಗೆ ಸ್ವಂತ ಗ್ರಾಮ. ಯಾಕೆ ಅಂತಂದರೆ ಬೂದಿಗಿರಿನಲ್ಲಿರುವಂಥ ದೇವಸ್ಥಾನಗಳಾಗಲಿ ಅದು ಎಷ್ಟೊಂದು ಹೃದಯಕ್ಕೆ ಹಚ್ಕೊಂಡಿದೆ ಅಂತಂದರೆ ಅದನ್ನು ಹೇಳೋಕೆ ಬರಲ್ಲ. ಅಲ್ಲಿರೋ ಜನನೂ ಅಷ್ಟೇ, ನಮ್ಮ ದೇವನಹಳ್ಳಿ ಆಗಲಿ, ಬೂದಿಗಿರಿ ಆಗಲಿ, ಪಕ್ಕದಲ್ಲಿರೋ ಸೂಲಿಬೆಲೆ ಆಗಲಿ, ಆ ಕಡೆ ಇರೋರು ಎಲ್ಲರೂ, ನಾರ್ತ್ ಬೆಂಗಳೂರಲ್ಲಿರೋ ಎಲ್ಲರೂ, ನಮ್ಮ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಆಗಲಿ, ನಮ್ಮ ಪ್ರದೀಪ್ ಈಶ್ವರನ ಜೊತೆ ಮಾತಾಡಿದ್ದೆ, ಒಂದು ಒಂದು ಹತ್ರ ಹತ್ರ ಒಂದು 5-6 ನಿಮಿಷ ಮಾತಾಡಿದ್ದೆ. ಖಂಡಿತ ಬರ್ತೀನಿ ರೀ, ಆ ಪಲಮನೇರಿಗೆ ಬರ್ತೀನಿ, ರೆಡಿಯಾಗಿರ್ರಿ. ಖಂಡಿತವಾಗ್ಲೂ ನಾವು ಹೆಂಗೆ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರ ಗೆದ್ದಿದ್ವೋ ಹಂಗೆ ಕೋಲಾರ ಹೆಂಗೆ ಗೆದ್ದಿದ್ವೋ ಹಂಗೆ ಪಲಮನೇರು ಗೆಲ್ತೀವಿ ಅಂತ ಒಂದು ಮಾತು ಕೊಟ್ಟಿದ್ರು. ತುಂಬ ಖುಷಿ ಆಯಿತು. తప్పకుండా ఒక బూదిగిరి గ్రామ వాసులు అందరూ వచ్చేసి నన్ను బాగా గమనించినారు. అన్నదమ్ముల కంటే ఎక్కువ ఉండాము, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా బూదిగిరిలో వచ్చేసి నాకు అన్నం పెట్టింది బూదిగిరి, దాన్ని మర్చిపోయాక అయ్యలా. ఆ పటాలమ్మ తల్లి ఎంత సత్యవంతమైన దేవత అంటే ఆయమ్మ నాకు చేసిండే సేవ ఈ 5 లక్షలు కాదు, ఆయమ్మకి ఎంత ఇచ్చినా ఆయమ్మే ఇచ్చేది, మనం ఎవరు ఇచ్చేదానికి, ఆయమ్మ ఇచ్చిండే దాంట్లో ఆయమ్మకి ఏదో కొంచెం ఇచ్చేది అంతే. కాబట్టి తప్పకుండా మన పలమనేరు నియోజకవర్గంలో ఏ విధంగా అయితే మన బూదిగిరిలో అద్భుతంగా ఈరోజు వచ్చేసి పటాలమ్మ దేవస్థానము నిర్మాణం జరిగిందో, రాతి కట్టడంతో 1000 ఏండ్లైనా శాశ్వతమైన కట్టడం కట్టించినాం. 1000 ఏండ్లైనా చెక్కు చెదరని కట్టడం కట్టించినాం. పటాలమ్మ దేవస్థానము హెడ్ మా లక్ష్మీనారాయణ గారు కానీ ప్రతి ఒక్కరూ హెడ్లాగా పనిచేసి, హెడ్ల కంటే ఎక్కువగా పనిచేసిన మా అన్నదమ్ములు అందరికీ ఇంత దూరం బెంగళూరు నుండి ఇంత దూరం వచ్చి పత్రిక ఇచ్చి ఆహ్వానం పలికి పోతా ఉంటారంటే తప్పకుండా ఇది ఆషామాషి అనే విషయం కాదు. ఇది 5 లక్షలు ఇచ్చినామా, 10 లక్షలు ఇచ్చినామా, 2 లక్షలు ఇచ్చినామా అనేది మ్యాటర్ పక్కలో పెడితే ఆ అభిమానము, ఆ శక్తివంతమైన దేవత. ఈ పలమనేరులో కూడా ఒక్క దేవస్థానం కూడా పెండింగ్ ఉండకూడదు. అది 1500 దేవస్థానాలు కానీ 2000 దేవస్థానాలు కానీ అన్ని దేవస్థానాల నిర్మాణం ఈ పలమనేరులో జరుగుతుంది. అన్ని చర్చిలు పెండింగ్ ఉండేటివన్నీ చర్చి నిర్మాణాలు జరుగుతాయి. అన్ని దర్గాలు ఉండే ఏవేవైతే అండర్ ప్రాసెస్లో ఉన్నాయో వాటిలన్నింటినీ మనం నిర్మాణం చేసుకుంటామో. ఎమ్మెల్యే కాకముందే పోరాడిన పాటలు సన్నాబన్న పాటలు కాదు, అన్ని సార్ వాళ్ళు చూసినారు. తప్పకుండా అంత బలమైన పోరాటం చేసుకొని వచ్చినాం జీవితంలో, బిజినెస్ పరంగా కానీ రైతుగా కానీ ప్రతి ఒక్క దీంట్లో నా పోరాడతా, ఒక సోషల్ సర్వీస్ చేస్తా, సాంగ్స్ విషయంలో కానీ ఒకటి కాదు రెండు కాదు అన్ని విధాల్లో నా మల్టిపుల్ జీవితాన్ని ఇంతవరకు జీవించుకొని వచ్చినాం. కానీ ఈరోజు పెద్ద బాధ్యత భగవంతుడు నాకు చాలా పెద్ద బాధ్యతని ఒప్పగించినాడు. Congress party, national party, INC Indian National Congress పార్టీలో టికెట్ రావడం అంటే ఇదేం టీడీపీ కాదు, ఇది వైఎస్ఆర్సీపీ కాదు. వైఎస్ఆర్సీపీకి బౌండరీ ఉంది, ఆంధ్రప్రదేశ్ దాటితే వైఎస్ఆర్సీపీ లేదు, ఆంధ్రప్రదేశ్ దాటితే టీడీపీ లేదు. ఈ ఒక్కసారికి ఈ బిడ్డ, రైతు బిడ్డ, మీ బిడ్డకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. ఇన్ని ఏండ్ల నుండి యాయా ఎమ్మెల్యే ఏమేమి చేయలేదు అవన్నీ చేస్తాం. మీరు ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో పలమనేరు డెవలప్మెంట్ ఉంటుంది. అది నీళ్లు కానీ, అది సాగునీళ్ళు కానీ, రైతులు కానీ, పట్టు రైతులు కానీ, మిల్క్ రైతులు కానీ, కూలీ చేసుకునే వాళ్ళు కానీ, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, నెక్స్ట్ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా తప్పకుండా అందరూ అభివృద్ధి చేసుకుంటామని చెప్పని సభాముఖంగా మా బూదిగిరి వాసులు, మా పటాలమ్మ దేవస్థానము ఈరోజే ఆహ్వాన పత్రిక వచ్చింది. వీళ్ళందరూ ముందర ఈ పలమనేరు ప్రజలందరికీ ఈ బిడ్డ సేవని తీసుకోండి. 15 రోజులు 20 రోజులు నీళ్ళు లేకుండా ఉన్నారు, ఈ బిడ్డ సేవను తీసుకోండి. నీళ్లు లేని కుటుంబం ఉండదు, నీళ్లు రాని కుటుంబం ఉండదు. ప్రతి ఇంటికి ఒక కుళాయి వేసుకొని అభివృద్ధి చేసుకుంటాం, ప్రతి దేవస్థానంలో బాగు చేసుకుంటాం. తప్పకుండా అన్నీ చేసే శక్తి సామర్థ్యాలు దేవుడిచ్చినాడు. మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే పలమనేరు రూపురేఖలన్నీ మారుతాయి. తప్పకుండా గొప్ప స్థాయికి పలమనేరుని తీసుకొని పోతాం అని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మాటిస్తూ ఈ నల్లగుట్లపల్లి శివశంకరు, బి శివశంకర్, బీవీఎం శివశంకరు తప్పకుండా మీ బిడ్డని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.